Hi, hello, welcome to Cube TV. నేను యాంకర్ హిమ. ఈ రోజు మనతో పాటు pulse balancing specialist doctor Uma Venkatesh గారు మనతో పాటు ఉన్నారు. మేడం నమస్తే మేడం.
నమస్తే.
ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
మేడం, మీరు ఎప్పుడు వచ్చినా సరే చాలా యూస్ఫుల్ టాపిక్స్ అనేవి చెప్తూ ఉంటారు కదా. సో ఈ రోజు మా వ్యూయర్స్ కి అంటే కామెంట్స్ లో పెడుతూ ఉన్నారు, సో దాంట్లోంచి కొన్ని సెలెక్ట్ చేశాను నేను. సో ఆ క్వశ్చన్స్ మిమ్మల్ని అడిగి తెలుసుకోవాలనుకుంటున్నాము. సో జనరల్ గా సోరియాసిస్ కి అండ్ ఎగ్జిమాకి సో మీ పల్స్ బ్యాలెన్సింగ్ ద్వారా ఎలాంటి ట్రీట్మెంట్స్ ఇస్తున్నారు?
సో ఇప్పుడు సోరియాసిస్కి కానీ ఎనీ స్కిన్ డిసీజెస్కి ఎలా ఉంటుందంటే, పల్స్ బ్యాలెన్సింగ్లో root causes, we have to find out the root causes దేనివల్ల అని. వీళ్ళకి ఇలా సోరియాసిస్, ఎగ్జిమా ఇలా ఉండే పేషెంట్స్కి చూస్తే 10 పేషెంట్లు 9 మందికి ఫైర్ ఎనర్జీ హైగా ఉంటుంది. ఫైర్ ఎనర్జీ హైగా ఉన్నప్పుడు అక్కడి నుంచి ఉత్పత్తి అయ్యే ఎర్త్ ఎనర్జీ, మట్టి ఎనర్జీ కూడా వేడి తత్వంలో ఉంటుంది. అప్పుడు మట్టి వేడిగా ఎండిపోయి ఉండింది అనుకో, కొంచెం కూడా వాటర్ లేదు కదా, అక్కడ ఏం మినరల్స్, వైటమిన్స్ ఏమి ఉత్పత్తి కావు అక్కడ. అంటే మనకి ఉత్పత్తి అయ్యేది ఉత్పత్తి కావు, డ్రైగా ఎండిపోయి ఉంటుంది అనమాట. ఇక్కడి నుంచి మనకి ఇంకా ఏంటంటే ఇలా ఉత్పత్తి అయ్యే కూడా ఏది మన 13 మెయిన్ ఎసెన్షియల్స్ ఉన్నాయి మినరల్స్, అవన్నీ కూడా ఉత్పత్తి కావు. ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే ఇక్కడ నుంచి ఉత్పత్తి అయ్యే బ్లడ్ అనేది, సెల్స్ అనేది ఎక్కువగా, ఎందుకంటే ఫైర్ ఎనర్జీ ఎక్కువగా ఉంది కాబట్టి సెల్స్ అనేది ఎక్కువ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది. ఇప్పుడు ఒక చోట్ల 10 సెల్స్ ప్రొడ్యూస్ అవ్వాలి, 100 సెల్స్ ప్రొడ్యూస్ అవుతే అవి ఎక్కడ పోతాయి? అవి మళ్ళీ బయటికి పోవాలి. బయటికి పోయేటప్పుడు అడ్డుపడిన ఏదన్నా వెయిన్స్ లో అలా అడ్డుపడినప్పుడు అక్కడక్కడ అది అడ్డుపడిపోతే దానికి వెరికోజ్ వెయిన్స్ అంటారు. ఆ సెల్స్ ఎక్కడన్నా ఒక చోట్ల వెళ్ళి అక్యుములేట్ అయిందంటే దానికి ఒక ట్యూమర్ ఫామ్ అయింది అంటారు. ఇప్పుడు యూట్రస్ లో ఫైబ్రాయిడ్ ఫామ్ అయింది, సిస్ట్ ఫామ్ అయింది, ఇలాంటివన్నీ కూడా because of this అన్నమాట, సెల్స్ ఎక్కువ ప్రొడక్షన్ వల్ల. ఈ సెల్స్ ఏమవుతాయి, ఎర్త్ ఎనర్జీ నుంచి ఎయిర్ ఎనర్జీ ఫామ్ అవ్వాలి.
Okay madam.
Form అయ్యేటప్పుడు ఎయిర్ ఎనర్జీకి ఈ ఎక్స్ట్రా ఉన్న సెల్స్ ని కూడా తీసుకొస్తుంది. అప్పుడు అక్కడ తీసుకొచ్చేటప్పుడు ఏమవుతుంది, అది స్కిన్ మీద ఎరప్షన్స్ చూపిస్తాయి. ఎందుకంటే ఎయిర్ ఎనర్జీలో lungs, large intestine, nail, nose, skin, ఈ 5 డిపార్ట్మెంట్ ఎయిర్ ఎనర్జీ అన్నమాట. ఎయిర్ ఎనర్జీ ఫామ్ అయ్యేటప్పుడే అలా ఉత్పత్తి అవుతుంది. సో ఇక్కడ మనం ఏమనుకుంటాం, ఇది స్కిన్ ప్రాబ్లం అనుకుంటూ ఉంటాం. కానీ ఇది స్కిన్ ప్రాబ్లం కన్నా ముందు ఎర్త్ ప్రాబ్లం, కడుపు ప్రాబ్లం, మట్టి అనేది మన కడుపు. ఇప్పుడు చూడండి, మనం నేల మీద ఏదైనా మంచి కాస్ట్లీ వైటమిన్స్, మినరల్స్ ఏదన్నా కానీ ఫుడ్ కానీ నేల మీద వేస్తాం అనుకోండి, అది అబ్జార్ప్షన్ ఉండదు. మట్టిలో వేసాం అనుకోండి, అది అబ్జార్బ్ అవుతుంది. ఇక్కడ మనకి మట్టి అనేది చాలా డ్రైగా ఉంది, మనం ఏం వేసినా అబ్జార్ప్షన్ కూడా లేదు మనకి. అప్పుడు ఇక్కడ మట్టిని బాగు చేయాలి. మట్టిని బాగు చేయాలంటే ఫైర్ ని బాగు చేయాలి. ఫైర్ ని కూడా ఎక్కువగా ఉంటుంది కదా, ఆ ఫైర్ ని మనం తగ్గించి మట్టిని బాగు చేసినప్పుడే మనకి ఈ సోరియాసిస్ కానీ కానీ ఎనీ స్కిన్ ప్రాబ్లం ఆ మాటకు వస్తే మనం ఏ స్కిన్ ప్రాబ్లం అయినా దానికి పేరు లేదన్నా ఉండొచ్చు, మనం చెప్పేది స్కిన్ ప్రాబ్లం అంతే చెప్తాం అన్నమాట.
ప్రాబ్లమ్స్ అన్ని కంట్రోల్ అవుతాయి.
ఇప్పుడు స్కిన్ ప్రాబ్లంకి మనం ఏదైనా క్రీమ్స్, ఆయింట్మెంట్స్ ఇలాంటివి కెమికల్స్ వాడుతూ ఉంటే అదే డిపార్ట్మెంట్లో లంగ్స్ ఉంటుంది కాబట్టి లంగ్స్ కూడా అఫెక్ట్ అవుతాయి.
అవును. ఓకే.
మనం క్రీమ్స్ అవి పూసుకుంటుంటే పర్వాలేదు, కెమికల్గా మనం వాడుతూ ఉన్నప్పుడు ఏమవుతుంది, అది skin, nail, nose, lungs, large intestine ఉంటాయి కాబట్టి అది జనరల్గానే మనకి లంగ్స్ని అఫెక్ట్ చేస్తాయి అని చెప్తారనమాట.
ఓకే.
ఒకవేళ లంగ్స్ కోసం మనం ఏదైనా మందులు వాడుతూ ఉంటే అది స్కిన్ మీదకి చూపిస్తాయి. రెండు ఒకదానితో ఒకటి ఇంటర్ కనెక్షన్స్ ఉంటాయి అన్నమాట.
ఇంటర్ కనెక్షన్ అయి ఉంటాయి.
సో ఇలా మనం ఎర్త్ ఎనర్జీని బ్యాలెన్స్ చేస్తేనే మనం దాన్ని సరి చేయగలం ఎనీ స్కిన్ ప్రాబ్లమ్ని.
ఓకే.
సో దీనికి ఒక చిన్న టిప్ ఏంటంటే నేల ఉసిరి ఆకు అంటారు తెలుసా?
నేల ఉసిరి ఆకు.
నేల ఉసిరి, ఉసిరికాయ లాగా ఉంటుంది, కింద పైన చింతాకు లాగా ఉంటుంది నేల ఉసిరి ఆకు.
ఓకే. ఓకే.
దీని ఏం చేయాలి, ఒక వేరుతో చెట్టు చెట్టు పీకేసుకోవాలి.
ఓకే.
పెద్ద చెట్టు అక్కర్లా, చిన్న చెట్టు వేరుతో పీకేసుకొని ఈ నూరే రాయి ఉంటుంది కదా, ఆ నూరే రాయితో నూరుకోవాలి.
చిన్న చెట్టు.
ఏం వేయకుండా ఆకు మొత్తం రూట్తో సహా కడిగేసి రూట్తో సహా ఒక చెట్టు చెట్టుగా నూరేసుకోవాలి.
ఆకుల్ని. ఓకే. మొత్తం నూరాలి.
కట్ చేసుకొని పెట్టుకుని నూరేసేయండి. నూరేసి అంత ముద్ద అంటే రెండు ఒక్క సైజుకి, ఒక్క సైజు రెండు ఒక్క సైజుకి వచ్చిన తర్వాత దాన్ని మజ్జిగలో కలిపేసి కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ అది జీరా పౌడర్, జీలకర్ర పౌడర్, ఒక 3 మిరియాలు నూరేసేసి దానిలో వేసేసుకొని
జీరా పౌడర్, ఇవన్నీ పౌడర్సే.
ఇవన్నీ పౌడర్ చేసేసి వేసేసుకొని దాన్ని తాగాలి. ఏ రోజు తాగాలి? మంగళవారం ఒక్కరోజే తాగాలి.
అదేంటి మేడం మంగళవారమే?
అది health కోసం అనేది, అది మంగళవారం అనేది సైంటిఫిక్గా health కి మంచిది అన్న దాని గురించి, దానికి ఆకుకి దానికి సంబంధం ఉంటుంది కాబట్టి మంగళవారం ఒక్కరోజే.
ఓకే. ఓకే. ఓ ఓకే. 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 ఆకుకి డేకి సంబంధం ఉంది. ఓకే. ఓకే.
ఇప్పుడు బాగా సివియర్గా ఉన్న వాళ్ళు ఎవ్రీ మంగళవారం తాగొచ్చు.
ఓకే.
లేదు కొంచెం పర్వాలేదు నాకు పర్వాలేదు అనుకుంటే 15 days once తాగొచ్చు.
ఓకే.
లేదు మంత్లీ తాగినా మీరు ఎప్పుడు తాగినా మంగళవారం రోజే తాగాలి.
ఓకే.
దీనికి ఎన్ని రోజులు ఎన్ని వారాలు తాగాలి అని లెక్కలేం లేవు, అసలు లెక్కలేవు.
ఓకే.
మనం ఎన్ని వారాలైనా తాగొచ్చు. మధ్యలో గ్యాప్ వచ్చింది, ఎక్కడికైనా ఊరు వెళ్ళాల్సి వచ్చింది, మళ్ళీ వచ్చినాక మళ్ళీ తాగొచ్చు మంగళవారం పూట.
ఓకే.
ఇలా తాగుతూ ఉంటే ఆ రోజుకి వీలైతే ఉప్పు లేకుండా ఓన్లీ మజ్జిగన్నం, పాలన్నం, ఇంతే, పెరుగన్నం, ఇంతే, వేరే ఏం తినకూడదు ఆ రోజు.
ఓకే. ఓకే. ఇది తీసుకున్న తర్వాత.
ఇది తీసుకున్న తర్వాత ఇంకేం తినకూడదు. కాఫీ, టీలు, ఇంకా మిగతావన్నీ రైస్, కూరలు, ఉప్పు వేసుకొని తినడం అవన్నీ తినకూడదు. తినకుండా ఉంటే చాలా మంచిది, రిజల్ట్స్ చాలా బెస్ట్గా ఉంటాయి.
ఓకే.
నేను ఉండలేకపోతున్నానంటే తీసుకోవచ్చు, కానీ రిజల్ట్స్ కొంచెం తగ్గుతాయి.
ఓకే. ఓకే.
ఇంకా ఆ రోజు ఒక్కరోజు మాత్రం ఉప్పు లేకుండా తీసుకోవాలి. ఇంకా బ్రీదింగ్ ఏం చేయాలి అంటే అది లంగ్స్కి సంబంధించింది కదా, కాబట్టి బ్రీదింగ్ తీసుకోవాలి.
అవును.
బ్రీదింగ్ అంటే మనం ఏమి వేరే రకరకాల ప్రాణాయామాలు ఏం చేయక్కర్లేదు, మనం నాడి శుద్ధి ఇలాంటివన్నీ ఏం చేయక్కర్లేదు. నార్మల్గా కూర్చుంటారు,
శ్వాస మీద కాన్సన్ట్రేషన్ చేయాలి.
తీసుకుంటాం కదా, ఎంత తీసుకుంటామో అంత పొట్ట బయటకు వస్తుంది. మళ్ళీ పొట్ట బయటకు రావాలి, తీసుకునేటప్పుడు పొట్ట బయటకు రావాలి, పెద్దది అవ్వాలి.
ఓకే. ఓకే.
మళ్ళీ వదిలేటప్పుడు పొట్ట అలా లోపలికి పోవాలి, లోపలికి పోయి బయటికి పోవాలన్నమాట.
ఓకే. లోపలికి బయటికి, అదొక ఎక్సర్సైజ్ లాగా.
లోపలికి బయటికి పొట్ట అదొక అంటే అంతే 20 టైమ్స్ తీసుకున్నా కూడా చేసినా చాలు. మనం బ్రీదింగ్ ఎక్కువసేపు చేయాలి.
ఓకే. అంటే ఏ టైంలో చేయాలి మేడం ఇది?
మార్నింగ్ చేస్తే చాలా మంచిది, కుదరలేదు ఈవినింగ్ తిన్న తర్వాత ఒక 3 అవర్స్ గ్యాప్ ఇచ్చేసి కడుపు కొంచెం ఖాళీ అవుతుంది కదా, అప్పుడు చెయ్యండి.
Morning, ఎర్లీ మార్నింగ్. ఓకే.
సో ఒక 20-21 టైమ్స్ మనం చేసామన్నా బ్రీదింగ్ చాలన్నమాట. ఇవి చేసేటప్పుడు రెగ్యులర్గా మనకి స్కిన్ రిలేటెడ్ ఏ ప్రాబ్లం ఉన్నా, సోరియాసిస్ ఉన్నా, ఎగ్జిమా ఉన్నా, ఏదైనా ఉండనియండి, అన్నీ కూడా సెటరేట్ అవుతాయి. ఈ బ్రీదింగ్ని మాత్రం మనం రకరకాలు మీరు చేసుకుంటే చేసుకోండి, కానీ ఓన్లీ దీనికే చాలు
ఓకే.
అంతే. ఎంత తీసుకున్నారో అంత వదలాలి, తీసుకున్నది అలా పెట్టేసుకోకూడదు, లోపల తక్కువ వదలకూడదు, అంత బయటకు వదలాలి.
ఓకే. ఎంత బ్రీతింగ్ తీసుకుంటామో అంత బయటికి వదిలేయాలి.
ఎంత ఆక్సిజన్ లోపలికి వెళ్ళిందో అంత కార్బన్, అంతకన్నా ఎక్కువ కూడా కార్బన్ డైఆక్సైడ్ బయటికి రావచ్చు, కానీ తక్కువ మాత్రం రాకూడదు. సో మన కడుపుని చూసుకుంటే మనకి తెలిసిపోతుంది తీసుకునేటప్పుడు. కానీ చాలా మందికి ఉల్టాగా అవుతూ ఉంటాయి, తీసుకునేటప్పుడు లోపలికి పోతూ ఉంటాయి కడుపు, అది కూడా నేను చూస్తున్నాను.
అవును.
కానీ కొంచెం ప్రాక్టీస్ చేయాలి. మనం బలూన్లో గాలి కొడితేనే కదా బలూన్ పెద్దదవుతుంది, అలాగే సేమ్ గాలి తీసుకునేటప్పుడు కడుపు పెద్దది అవ్వాలి, గాలి వదిలేటప్పుడు కడుపు స్లో బయటికి, కడుపు లోపలికి వెళ్ళిపోవాలి.
ఎలా ఊదుతామో బయటికి రావాలి.
సో ఇలా చేస్తూ ఉంటే ఎనీ స్కిన్ ప్రాబ్లమ్స్ మనకి నార్మల్కి వస్తాయి. కానీ ఎనర్జీ లెవెల్స్ని కూడా మనం బ్యాలెన్స్ చేసుకోవాలి. పల్స్ బ్యాలెన్సింగ్ ద్వారా ఎనర్జీ లెవెల్స్ బ్యాలెన్స్ చేసుకుంటే ఇంకా మంచిదన్నమాట.
ఓకే.